హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి పాలకూర శనగపప్పు చేస్తున్నానండి. ఈ శనగపప్పు పాలకూర అయితే చాలా బాగుంటుంది. చపాతీ రైస్లోకి కానీ ఇంకా జొన్న రొట్టె కానీ చాలా బాగుంటుంది. ఇంకా ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని ఇంకా ఆయిల్ వేసుకుంటున్నా. ఇంకా పక్కన స్టవ్ మీద అయితే శనగపప్పు ఉడుకుతుందనమాట. శనగపప్పు కొద్దిగా ఉడికించుకొని వేసుకుంటే బాగుంటుంది. పాలకూర అయితే కడిగి పెట్టుకున్నా. సో ఇప్పుడైతే దీంట్లో కర్రీకి ఎంత ఆయిల్ కావాలనేది వేసుకోవాలి. ఈ పాలకూర అయితే పాలకూర పప్పు చేస్తానని చెప్పాను పిల్లలకి, వద్దని ఇంకా శనగపప్పు పాలకూర చేయమన్నారు. అందుకోసమని ఇలా చేస్తున్నా. ఇప్పుడైతే పోపు గింజలు, జీరా, ఇంకా ఆవాలు, ఎండుమిర్చి వేసుకున్నా. ఇంకా 2 పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకొని, కొద్దిగా ఆనియన్స్ అయితే ఈ కర్రీకి ఎక్కువ వేసుకుంటేనే పాలకూరలో కానీ తోటకూరలో కానీ బాగుంటుంది. కొద్దిగా పసుపు కూడా వేసుకున్నా, అదైతే చూపించలేదు కదా. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా పచ్చిమిర్చి చేస్తే బాగుంటుంది. కానీ మా పిల్లలు అయితే పచ్చిమిర్చితో అయితే తినరని చెప్పి కారమే వేస్తున్నా నేను. ఇంక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పాలకూర అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇది పప్పులో వేద్దామని చెప్పి కొద్దిగా పెద్దగా కట్ చేసుకున్నా. కర్రీకి అయితే ఇంకా చిన్న కట్ చేసుకుంటే ఇంకా పిల్లలకి ఆకుల్లా కనిపించకుండా ఉంటాయి. సో ఇప్పుడైతే ఇదంతా కలిసేంత వరకు కలుపుకొని ఇంకా 2 టమాటాలు అయితే బాగా పండిన టమాటాలు వేసుకున్నా కట్ చేసి. ఇంకా ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకా రిలీజ్ అయ్యి బాగా త్వరగా ఉడికిపోతుంది అనమాట. సాల్ట్ వేయడం వల్ల టమాటా పాలకూరలో ఉన్న వాటర్ మనం ఎంత ఎప్పుడో కడిగి పెట్టుకున్నా కూడా వాటర్ అనేది ఉంటుంది పాలకూరలో. సో చూసారు కదా ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ ఉంటుంది. కొద్దిగా లూజుగా ఉంటే పిల్లలైతే ఇష్టపడరు తినటానికి. సో ఇంకా వాటర్ అయితే చాలా ఉంది. ఇంకా ఇప్పుడైతే కర్రీకి తగినంత కారం వేసుకుంటున్నా. కొద్దిగా ధనియా పౌడర్, దీంట్లో గరం మసాలా అయితే వేసుకోను. ఇంకా పిల్లలు కొంచెం ఘాటుగా ఉంటే తినరు కదా. దీంట్లో కొద్దిగా వాటర్ ఉన్నాయి ఉడికించుకున్న పప్పులో అయితే. ఇంకా వాటర్తో సహా వేసుకుంటున్నా. వాటర్ తీసేస్తే దాంట్లో ఉన్న ప్రోటీన్స్ విటమిన్స్ పోతాయి కదా. శనగపప్పు కూడా హెల్త్కి అయితే చాలా మంచిది కదా. అందుకే వాటర్ తీసేయకుండా వేసుకోవాలి. సో కొద్దిగా అయితే ఇంకా పాలకూర అనే ఫ్లేవర్ అనేది కొంతమంది ఇష్టపడరు కదా, అందుకోసమని కొద్దిగా పైనుంచి కరివేపాకు వేసా. కరివేపాకు ఫ్లేవర్ అనేది కర్రీకి ఉంటుంది అనమాట. సో అందుకే పైనుంచి వేసుకున్నా. సో ఇది పప్పులకైతే ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ పట్టాలి కాబట్టి మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అది వాటర్ అనేది లేకుండా పూర్తిగా కర్రీ అయితే ఇంకా దగ్గరికి రావాలన్నమాట. అప్పుడే బాగుంటుంది. ఇంకా చపాతీకి అయితే బాగుంటుంది అలా కొంచెం లూజ్ ఉంటే, కానీ రైస్కి అయితే ఇలా దగ్గరికి వస్తేనే బాగుంటుంది అనమాట. సో చూశారు కదా ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.